నంద్యాల విద్యుత్ కార్యాలయంలో పనిచేస్తున్న లైన్మెన్లపై విద్యుత్ శాఖ అధికారి రామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల పట్ల ఎవరైనా కానీ అలసత్వం వహిస్తే సహించేది లేదని, విద్యుత్ శాఖ సిబ్బంది ప్రమాదం పట్ల ప్రవర్తన ఉండాలని, ప్రమాదం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, లైన్మెన్ వద్ద ఆర్త్ రాడ్ తప్పనిసరిగా ఉండాలని, లేకుండా లైన్మెన్ విధులలో పనిచేస్తే మాత్రం వారి పట్ల కఠిన చర్యలు తప్పనిసరిగా తీసుకుంటారని, ఈ విషయంలో ఏ ఒక్కరిని వదిలిపెట్టారని, ఆర్త్ రాడ్ పరికరం మీ దగ్గర ఉంటే మీ ప్రాణాలకు రక్షణగా ఉంటుందని, బనగానపల్లి, ఆళ్లగడ్డ పలు ప్రాంతాలలో లైన్మెన్లు విధులలో మరణించడం జరిగిందని, ఇలాంటి సంఘటన జరగకుండా అవగాహన కల్పించారు. అదేవిధంగా పట్టణ ప్రజలు తడి చేతులతో విద్యుత్ వైర్లను పట్టుకోవద్దని, ఏదైనా విద్యుత్ వైర్లు తెగిపోయినా విద్యుత్ సమస్య ఉంటే వెంటనే కార్యాలయానికి సమాచారం ఇవ్వాలని విద్యుత్ శాఖ అధికారి రామయ్య తెలిపారు.
ఏదైనా ఏదైనా సమస్య ఉంటే మీరు అర్త్ రాడ్ వేసినప్పుడే ఇమీడియట్గా మీరు నైంటీ నైన్ పర్సెంట్ ప్రమాదాన్ని మనము ఎంబడే అరికట్టడానికి అవకాశం ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ మనము డిపార్ట్మెంట్ ఎన్నిసార్లు ఒక్కోసారి పోయినాయంటే చాలాసార్లు కూడా మనం చేసి మన సెక్షన్లో అయితే నాకు తెలిసినంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ వాడుతున్నారు. ఖచ్చితంగా వాడాలి కూడా, ఎందుకంటే దాని యొక్క ఆవశ్యకత మీకు నిన్న తెలిసింది. అతను చాలా మంచి వ్యక్తి. విలేజ్ అయితే అందరు కడతారనుకోవచ్చు, అంతటి మంచి వ్యక్తికి జరిగిందంటే అది మనం చిన్న జాగ్రత్త పాటించకపోవడమే. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్త్ రాడ్ వాడకపోతే దయచేసి మీరు నా మీద ఏం బాధపడినా పర్లేదు, అర్త్ రాడ్ మీ బండికి కనపడకపోయినా నేను మీ మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి డి గారికి అయితే ఖచ్చితంగా రికమెండ్ చేసి పేపర్ మీద రాస్తాను. మీరు ఈ విషయంలో నేను వేరే విషయంలో నా మీద ఏమన్నా బాధపడినా నేనేమన్నా అనుకుంటానేమో కానీ ఈ విషయంలో నేను వదిలిపెట్టాను. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా అర్త్ రాడ్ వాడాల్సిందే. అర్త్ రాడ్ లేకపోతే నా దృష్టికైనా తీసుకురండి. ఒక నేను ఇంకొకటి ఏమంటే ఈ వర్షాకాలంలో కానీ ఎప్పుడైనా కానీ కొంచెం కంప్లైంట్లు ఎక్కువ వస్తుంటాయి. నేను కానీ లైన్ ఇన్స్పెక్టర్లు కానీ తొందరగా చేయండి అని అంటుంటాం. అంటే అక్కడున్న ప్రెజర్స్ వలన మీ లోకల్గా మీరు సమస్యను అర్థం చేసుకొని మీరు ఐదు నిమిషాలు లేట్ అయినా కూడా నిదానంగా చేయాల్సిందే. ఎవరు చెప్పినా కూడా మన మన వృత్తి మన ధర్మం అటువంటి, మన డిపార్ట్మెంట్ యొక్క వర్క్ అటువంటిది. కన్జ్యూమర్స్ ప్రెజర్ పెడుతుంటారు వర్క్ చేయాలా చేయాలని, కానీ మనం సేఫ్టీగా జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మనం వర్క్ మొదలుపెట్టి వర్షాకాలంలో ఇబ్బంది ఇబ్బంది లేకుండా అర్త్ రాడ్ వాడి కన్జ్యూమర్స్ కూడా అట్ the same time ఎక్కువ ఇబ్బంది కాకుండా చూసి మన డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకొస్తారని కోరుతున్నాను. క్రాసింగ్స్ వలన కూడా మీకు అర్త్ రాడ్ వేసుకోకపోతే ఇండక్షన్ తగులుతుంది. మీరు అక్కడ లోకల్గా చేసుకున్నారంటే కన్నా ఆ ఇండక్షన్ కూడా పోతుంది. ఇక్కడ సబ్స్టేషన్లో మన వాళ్ళు బాగా వేస్తున్నారు, అర్థ అర్థులు వేస్తున్నారు, నేను చూస్తున్నాను. ఇంకోటి ఏమంటే సబ్స్టేషన్ ఆపరేటర్ కూడా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా, అక్కడున్న లైన్ మెన్ ఖచ్చితంగా అర్త్ రాడ్ వేసి ఫోటో పెట్టమని చెప్తున్నా నేను. మీరు ఒక నిమిషం లేట్ అవుతుంది, లేట్ అయినా ఏం కాదు, రెండు నిమిషాలు అవుతుంది, అంతకంటే ఎక్కువ కాదు అది. ఆ అర్త్ రాడ్ ఫోటో పెట్టండి, సబ్స్టేషన్ ఆపరేటర్కి పెట్టండి.
ఆ, ఎంత ఇంపార్టెన్స్ అనేది మనకు తెలిసిపోతుంది. దానికి ఏదైనా ఇండక్షన్ కొట్టినా కూడా, ఇంకొకటి కొట్టినా కూడా అది అక్కడనే కట్ అయిపోతుంది. ఏదైనా చిన్నది ఏదైనా ఉన్నా కూడా, ఏమైనా ఇన్వర్టర్ ద్వారా సప్లై ఉన్నా అది ఎర్త్ వేసుకున్న వల్ల లోపలికి భూమిలోకి వెళ్ళిపోయి మనకు సేఫ్టీగా ఉంటాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ, అందరికీ నమస్కారం. ఈరోజు డి టూ సెక్షన్లో స్టాఫ్ అందరికీ సేఫ్టీ ప్రికాషన్స్ మీద ఎలా డ్యూటీ చేయాలనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా వర్షాకాలం కాబట్టి స్టాఫ్ అందరూ ప్రతి ఒక్కరూ ప్రాపర్గా సబ్స్టేషన్లో ఆఫ్ చేసుకోవడం అంటే ఎల్సీ తీసుకోవడము, లైన్ క్లియర్ తీసుకోవడము. ఒకవేళ ఎల్సీ తీసుకున్న తర్వాత కూడా, లైన్ క్లియర్ తీసుకున్న తర్వాత కూడా లొకేషన్లో పనిచేసేటప్పుడు ఎర్త్ రాడ్ అనేది ఖచ్చితంగా వేసుకున్న తర్వాతనే వర్క్ చేయాలి. ఒకవేళ లేట్ అయిందని లే ఒక ఐదు నిమిషాలు లేట్ కావచ్చు, మనం వేసుకో ఎర్త్ రాడ్ వేసుకోవడం వలన కానీ మనం పనిచేయడం వలన ఐదు నిమిషాలు లేట్ అయినా ఏం ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ దానికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్న తర్వాతనే వర్క్ చేయాలని వాళ్ళకి వివరించడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకునే వర్క్ చేస్తామని వాళ్ళు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. ఇంకా ముఖ్యంగా వినియోగదారులు ఈ వర్షాకాలంలో తడి చేతులతో ఎలాంటి, మేము ఇంతకుముందు కూడా ఆల్రెడీ కన్జ్యూమర్స్కు మోటివేట్ చేస్తున్నాము ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. మరొకసారి మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే వినియోగదారులకు తడి చేతులతో ఎలాంటి విద్యుత్ ఉపకరణాలను ముట్టుకోరాదు. ఎక్కడైనా వైర్లు కట్ అయ్యి కింద పడినా, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఏదైనా వైర్ల సమస్య ఉన్నా స్వతహాగా నిర్ణయం తీసుకోకుండా సంబంధించిన ఆఫీస్కు ఫోన్ చేసి ది- విద్యుత్ శాఖ సిబ్బంది ద్వారానే మీరు ఎలక్ట్రికల్ వర్క్స్ చేయించుకోవాలని మరొకసారి వినియోగదారులను కోరుకుంటున్నాను. Thank you, thank you.